ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
దసరా పండుగ అంటే తెలంగాణలో చాలా పెద్ద పండుగ. ఈ దసరా వేళ రైతులకి డబల్ బొనాంజా ప్రకటించబోతుందా తెలంగాణ ప్రభుత్వం అనిపిస్తుంది. నిన్న ఒక నిర్ణయాన్ని చూసాం. దసరా నుంచి రైతు భరోసా ఏదైతే గతంలో రైతు బంధు ఉందో ఆ రైతు బంధుని ఏడు ఎకరానికి ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచి పంటకి రైతు భరోసాని అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా నిన్న ఒక వార్తను చూసాం. ఇవాళ ఏకంగా ఏదైతే పెండింగ్ రుణమాఫీ ఉందో, చాలా మంది నిన్న నేను చేసిన వీడియో కింద రుణమాఫీ జరగలేదు, రుణమాఫీ జరగలేదని చెప్పేసి కామెంట్ చేశారు. అయితే పెండింగ్లో కొంతవరకు రుణమాఫీలో నాలుగో విడత పెండింగ్లో ఉంది. నాలుగో విడత పెండింగ్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఎవరున్నారంటే రేషన్ కార్డులు లేని వాళ్ళు, ఏదైతే ఆధార్ కార్డు నెంబర్ లింక్ లేని వాళ్ళు, తండ్రి కొడుకులు విడిపోయి ఎవరి పొలం ఎవరి పేరు మీద కుటుంబాలుగా విడిపోయారు కానీ భూములు పంచుకునే వాళ్ళు, ఇటువంటి చాలా మందికి రుణమాఫీ టెక్నికల్ సమస్యలు ఉన్న చాలా మందికి రుణమాఫీ జరగలేదు. అట్లా ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది, మొత్తం ఎంతమంది ఉన్నట్టు ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది అట్టున్నట్టుగా తెలుస్తుంది. ఐదు లక్షల యాభై నాలుగు వేల మంది. ఈ ఐదు లక్షల యాభై నాలుగు వేల మందిలో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మందికి ఇరవై ఐదు వేల మందికి ఈ దసరా లోపు దసరా పండగ లోపు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించక తెలుస్తుంది. ఎంత ఎందుకు ఈ నాలుగు లక్షల ఇరవై ఐదు మందికి చేస్తూ మిగతా వాళ్ళకి ఎంత చేయట్లేదు అంటే, ఎవరైతే కరెక్షన్స్ ఉన్నాయో ఈ కరెక్షన్లో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ గ్రూపింగ్ ప్రక్రియ ఉంది, లేకపోతే బ్యాంకుల్లో సమస్యలు ఉన్నాయి, ఇవి అన్నీ ఇప్పటికే ఏఈఓలు ఊర్ల వెంట అంటే ఇళ్ల వెంట తిరుగుతూ ఏఈఓలు ఏం చేస్తున్నారంటే డీటెయిల్స్ సేకరిస్తున్నారు, వాళ్ళ సెల్ఫీలు తీసుకొని యాప్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఈ రుణమాఫీ యాప్ ఒకటి క్రియేట్ చేశారు, ఆ యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. వాళ్ళకి క్లారిటీ ఇప్పటికే దాదాపు మూడు లక్షల పదివేల మందికి పైగా ఈ క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తుంది ఫ్యామిలీ గ్రూప్లో. అట్లా ఏది ఫ్యామిలీ గ్రూపింగ్లో అంటే ఏ ఏరుబడ్డోళ్ళు ఉంటారు కదా, తండ్రి కొడుకు, తండ్రి దగ్గర నుంచి తండ్రి మీద కొంత భూమి ఉంటుంది, కొడుకు మీద కొంత భూమి ఉంటుంది. నిన్నటిదాకానే కలిసి ఒక లోన్ తీసుకొని ఉంటారు, గత గత నిన్నటిదాకా ఇప్పుడేమో ఏరుబడ్డోళ్ళు ఉంటారు. ఇట్లా ఫ్యామిలీ గ్రూపింగ్ అంతా దాదాపు మూడు లక్షల పదివేల మంది, ఎక్కువ మంది వీళ్ళే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే కుటుంబాల మధ్య స్పష్టత లేని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. భార్య మీద బ్యాంక్లో లోన్ ఉంటుంది, భర్త మీద బ్యాంక్లో లోన్ ఉంటుంది. వీళ్ళిద్దరినీ కూడా కలపాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే భార్య మీద తక్కువ లోన్ ఉంటుంది, భర్త మీద ఎక్కువ లోన్ ఉంటుంది. ఇది కలిపితే రెండు లక్షల లోపు ఉంటే ఈ రెండింటిని కలిపి వారిని స్పష్టత ఇవ్వాల్సి ఉంది. అంటే ఎందుకంటే గతంలో ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది రుణమాఫీ రుణమాఫీ విషయంలో రెండు లక్షల లోపు రెండు లక్షల లోపే రుణమాఫీ చేస్తామని చెప్పింది. ఈ రెండు లక్షలకి రేషన్ కార్డు ఒక కుటుంబంగా తీసుకుంటారు. రేషన్ కార్డును ఒక కుటుంబంగా తీసుకోవడం వల్ల ఏమైందంటే ఆ కుటుంబంలో రేషన్ కార్డులో నాలుగు పేర్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ భార్య ఉంది, భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ నలుగురు పేరు మీద బ్యాంక్లో లోన్ ఉందనుకో, ఈ నలుగురు పేరు మీద ఉన్న మొత్తం లోన్లు కలిపి రెండు లక్షల లోపు ఉంటేనే రుణమాఫీ ఇస్తారు. రెండు లక్షల పైన ఉన్నారు అనుకో, ఇప్పుడు వాళ్ళంతా ఈ పెండింగ్ లిస్టులోకి వచ్చారనమాట. ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూ, తండ్రి కొడుకుల ఇష్యూ, లేకపోతే ఇట్లా రకరకాల ఇష్యూలు అవుతున్నాయి ఈ ఫ్యామిలీస్ విషయంలో. వాటన్నింటిపైన ఇప్పుడు ఒక స్పష్టత వచ్చినట్టుగా తెలుస్తుంది. వీళ్ళకి దసరా పండుగ లోపు రుణమాఫీ జరిగే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళందరికీ ఫ్యామిలీ గ్రూప్ అంటే ఫ్యామిలీ కుటుంబ కుటుంబాల విషయంలో వచ్చిన సమస్యల వల్ల పెండింగ్లో ఉన్న వాళ్ళకి దసరా పండుగ లోపు రుణమాఫీ వచ్చే అవకాశం ఇస్తుంది కనిపిస్తుంది. దాంతోపాటు టెక్నికల్గా అంటే ఆధార్ నెంబర్ తప్పుపడ్డ వాళ్ళు, బ్యాంక్ నెంబర్లకు లింకులు కేవైసీ లేకుండా ఉండటం, తక్కువ రుణమాఫీ అవ్వడం, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. వీళ్ళలో కూడా కొంతమందిని యాడ్ చేసి మొత్తంగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మందికి దసరా పండుగ నాటికి రుణమాఫీ జరగబోతుంది నాలుగో విడత. మిగతా వాళ్ళు కూడా ఇంకో దఫా జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం మొత్తానికైతే దీనికోసం నాలుగు వేల రెండు వందల యాభై కోట్లని అవసరం అవుతుందని గవర్నమెంట్ అంచనా వేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆగస్టు పదిహేను నాటికి ఇరవై రెండు లక్షల పైచిలుకు రైతులకి రుణమాఫీ చేశామని ప్రభుత్వం చెప్తుంది. అందుకోసం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లని ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమ చేశామని చెప్తోంది ప్రభుత్వం. అయితే రుణమాఫీ పైన ప్రతిపక్షానికి అధికార పక్షానికి మధ్య అనేక వాదోపవాదాలు ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఎవరైతే అర్హులైన రైతులు ఉన్నారో వాళ్ళందరికీ రుణమాఫీ కావాలని మనం కోరుకుంటాం. కాబట్టి వచ్చే దసరా నాటికి మాత్రం నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మందికి రుణమాఫీ జరుగుతాయనే క్లారిటీ మాత్రం ఇప్పటికీ ఇవాటికి ప్రభుత్వం ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. మిగతాది ఎప్పుడు చేస్తారనేది గవర్నమెంట్ మరోసారి ప్రకటించే అవకాశం ఉంది. రుణమాఫీతో పాటు ఈసారి రైతు భరోసా కూడా దసరాకు పడబోతే ఈసారి పైసలే పైసలేగా బ్యాంకులో అప్పు పోతుంది, చేతులకు పంటకు పెట్టుబడికి పైసలు వస్తాయి. కాబట్టి ఈసారి దసరా పండుగ రైతుల పండుగగా మారే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి ఇది రుణమాఫీ పైన ఇవాళకి గవర్నమెంట్ అంది నుంచి అందుతున్న అప్డేట్. ఈ అంశంపై ఈ వీడియో పైన మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి SumanTV.